ముందుగా అందరికీ నమస్కారం. Siri Homely Food నుంచి ఈరోజు మనం కొత్త రెసిపీతో అయితే వచ్చాము. అదే లేత చింత చిగురు పప్పు. సో ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. మనం ముందుగా చింత చిగురిని ఇక్కడ ఒక ప్లేట్లో చూపిస్తున్నాను కదా, అలాగే తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న కుక్కర్ అనేది తీసుకొని ఇక్కడ 1 కప్ కందిపప్పు తీసుకున్నాను కదా, అలాగే దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ చాప్ చేసుకున్న ఆనియన్, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే తెల్లగడ్డలు, onion, 2 tablespoon red chilli powder, 1 tablespoon salt. ఇక్కడ ముందుగా మనము చింత చిగురిని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ దీంట్లోకి వేసేస్తున్నాం మనము. సో ఫైనల్గా మనము ఇప్పుడు మూత అయితే పెట్టేస్తున్నాను. కానీ కొంతమంది దీంట్లోకి టమోటాస్ కూడా వేసుకుంటారు, అది పులుపు కోసము, అది వాళ్ళ ఇష్టము. నెక్స్ట్ ఇక్కడ 4 విజిల్స్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఈ స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఇక్కడ కుక్కర్ లిడ్ని అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. చేసిన తర్వాత సో ఇక్కడ కంప్లీట్గా పప్పు అయితే మనకు రెడీ అయిపోయింది. సో ఈ ఎక్సెస్ వాటర్ తీసేసుకొని మనం పప్పు గుత్తి తీసుకొని మనం స్మాష్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చి మనం తాలింపుకి ఏమేమి కావాలో చూసేద్దాం. ఎండుమిర్చి, అలాగే ఆనియన్, గార్లిక్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ తెల్లగడ్డలు కూడా వేసి ఇవి మనకు గోల్డ్ కలర్ అనేది వస్తే బాగుంటుంది పప్పులో కూడా. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా ఈ పప్పుకు తాలింపు అనేది వేసేసుకున్నామనుకో మనకు చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోతుంది. అలాగే ఈ పప్పు రైస్ లేక్ కానీ రాగి సంగటి లేక్ కానీ చాలా బాగుంటుంది.
ఇలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.